బాగి చిత్ర ఇద్దరు మాల్కి వెళ్ళగానే ఏంటి చిత్ర ఇంత లేటుగా వస్తున్నావు అని వినోద్ అడుగుతూ ఉంటాడు. అంటే బాగీని కూడా తీసుకువచ్చాను కదా అందుకే లేట్ అయిందిలే అని చిత్ర చెప్తూ ఉంటే అసలు తననెందుకు తీసుకొచ్చావు అని మెల్లగా వినోద్ చిత్రని చెవిలో అడుగుతూ ఉంటాడు. తనే వస్తానని చెప్తే నేను తీసుకురాక ఏం చేసేది వినోద్ అని చిత్ర వినోద్కి అబద్ధాలు చెప్తూ ఉంటుంది. తను నాకు మాల్లో హెల్ప్గా ఉంటుందంట, తను కూడా బిజినెస్ నేర్చుకుంటుందంట, సహాయం చేస్తానని వస్తే నేను ఇలా తీసుకువచ్చానులే అని చిత్ర చెప్తూ ఉంటుంది. అప్పుడే మేనేజర్ అక్కడికి వచ్చి, మేడం ఉదయం 7 గంటలకే మాల్ని ఓపెన్ చేయమని కస్టమర్లు అడుగుతున్నారు మేడం, పాత సరుకు అంతా అయిపోయింది, మళ్ళీ కొత్త సరుకు తీసుకువచ్చాను, చూస్తారా మేడం, రండి చూపిస్తాను అని మేనేజర్ చెప్తూ ఉంటాడు. అవునా, వెరీ గుడ్, ఇలాగే ఉండు, నేనేమీ చూడనవసరం లేదులే, అంతా నువ్వే చూసుకో అని చిత్ర చెప్తూ ఉంటుంది. అలాగే మేడం, ఇలాగే ఉంటే మీరు ఇంకొక మాల్ ఖచ్చితంగా కొంటారు మేడం అని మేనేజర్ పక్కకు వెళ్ళిపోతాడు. అదేంటి చిత్ర, సరుకు తీసుకువచ్చాను చూపిస్తానని చెప్తున్నాడు కదా, నువ్వు వెళ్ళి చూడాలి కదా, అంతా వర్కర్ల మీదే పడేస్తే మనల్ని మోసం చేస్తారు చిత్ర, అన్నీ మనం గమనించుకుంటూ ఉండాలి అని బాగి చెప్తూ ఉంటుంది. చూడు, ఏం చేయాలో ఏం చేయకూడదో నాకు చాలా బాగా తెలుసు, నిన్నెవరు సలహాలు అడిగారు, నీకు వంటేంటి కుందేలువి నువ్వు ఎలాగుండాలో అలాగే ఉండు, నువ్వు చెప్తే నేను వినే పరిస్థితుల్లో లేను, నాకన్నీ తెలుసు అని చిత్ర అంటూ ఉంటుంది. అది కాదు చిత్ర, చిన్న పొరపాటు వల్ల పెద్ద మొత్తంలో మనం నష్టం చూడాల్సి వస్తుంది. ఆయన మిమ్మల్ని నమ్మి ఇలా డబ్బులు ఇచ్చినప్పుడు మీరు బిజినెస్ని ఇంప్రూవ్ చేసుకోవాలే కానీ వర్కర్ల మీద వదిలేయకూడదు. మరి మీరు ముందుకు వెళ్ళడమే కదా ఆయన కూడా కోరుకునేది, నష్టపోతే ఆయన కూడా చెడ్డ పేరు వస్తుంది కదా. కాబట్టి మీరు సక్సెస్ అవ్వాలంటే అన్ని జాగ్రత్తగా చూసుకోవాల్సిందే. ఇది నేను జాగ్రత్తగా ఉండమని చెప్తున్నాను, సలహా ఇవ్వడం లేదు అని బాగి అంటూ ఉంటుంది. చూడు, నువ్వు వంటింటి కుందేలువి, నీకేమీ తెలియదని చెప్పాను, ఏం చేయాలో ఏం చేయకూడదో నాకు బాగా తెలుసు. అసలు నిన్ను రమ్మని నేను పెద్ద తప్పు చేశాను. ఆ మనోహరి తీసుకువెళ్ళమని చెప్పి నేను నిన్ను తీసుకువచ్చాను, లేకపోతే ఇక్కడికి తీసుకురావడం నిన్ను నాకు ఏమాత్రం ఇష్టం లేదు తెలుసా అని చిత్ర నోరు జారుతుంది. ఏంటి మనోహరి తీసుకురమ్మనిందా? నిజం చెప్పు చిత్ర, అసలు మనోహరి నన్నెందుకు మాల్కి తీసుకువెళ్ళమని చెప్పింది అని బాగి అడుగుతూ ఉంటుంది. అంటే నువ్వు కూడా బిజినెస్ నేర్చుకుంటావు, బాగేకి బిజినెస్ నేర్పించమని చెప్పింది అంతే, వేరే ఉద్దేశం ఏం లేదు అని అంతే అంతే అని చిత్ర కవర్ చేస్తూ ఉంటుంది. లేదు, ఏదో ఉంది. అంటే మనోహరి నన్ను మాల్కి పంపించి ఇంట్లో ఎవ్వరిని లేకుండా చేసేసి ఆరు అక్క ఆత్మని బంధించడానికి చూస్తుందా అని స్వామీజీ చెప్పిన మాటలు బాగి గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఆవిడ చనిపోయినా కూడా ఈ ఇంటి చుట్టే తిరుగుతుంది అని స్వామీజీ చెప్పిన మాటల్ని గుర్తు చేసుకుని ఖచ్చితంగా ఆరు అక్క ఆత్మని బంధించడానికే అయి ఉంటుంది అని బాగి పరుగులు పెడుతూ వెళ్తూ ఉంటుంది. బాగి ఆగు, ఆ బాగి ఎక్కడికి వెళ్తున్నావు అని చిత్ర అడ్డుకుంటూ ఉంటే, లేదు నేను అర్జెంటుగా వెళ్ళాలి అని బాగి బయటికి వచ్చి ఆటో ఎక్కి బయలుదేరి వస్తూ ఉంటుంది. ఛ, అనవసరంగా నేను నోరు జారాను, ఈ బాగి ఇంటికి వెళ్తోంది, ఇప్పుడు మనోహరికి ఫోన్ చేయాలి అని చిత్ర అనుకుంటూ ఉంటుంది.
బాలిక నువ్వు నాతో పాటు రమ్ము, లేకపోతే జాగ్రత్తగా ఉండుము బాలిక అని చెప్తూ ఉండగానే చంబ అక్కడ నిర్బంధన రేఖని గీసేస్తూ ఉంటుంది. బాలిక ఇప్పుడు నీ శక్తులు ఏవి కూడా పనిచేయవు బాలిక అని గుప్తా గారు చెప్తూ ఉంటే, అవునా మిస్టర్ గుప్తా, నా శక్తులు ఏవి పనిచేయవా అని ఆరు కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడే చంబ రణవీర్ మనోహరి లాయర్కి నల్లదారాలు కడుతూ ఉంటుంది. ఎందుకు ఇవి కడుతున్నావు అని అడగడంతో, ఆత్మ మీలోకి ప్రవేశించకుండా నేను వీటిని మీకు కడుతున్నాను, అలాగే ఇదిగో ఈ నల్లదారాన్ని ఆ ఆత్మ ఫోటో ఉన్న గదికి కట్టేసిరా మనోహరి అని చంబా చెప్పడంతో మనోహరి వెళ్తూ ఉంటుంది. మనోహరి ఆగిపోవాలి, మనోహరి ఆగిపోవాలి అని ఆరు తన శక్తుల్ని ప్రయోగిస్తూ ఉంటే అది జరగకుండా మనోహరి వెళ్తూ ఉంటుంది. చెప్పాను కదా బాలిక, నీ శక్తులు ఏవి కూడా పనిచేయవు, చంబ అలా చేసేసింది అని మిస్టర్ గుప్తా చెప్తూ ఉంటాడు. అయ్యో ఇప్పుడు ఏం చేయాలి అని ఆరు టెన్షన్ పడుతూ ఉంటే, బాలిక నువ్వు లోపలికి వెళ్ళి దాక్కో బాలిక, దాక్కొనుము అని గుప్తా గారు చెప్తూ ఉంటారు. అలాగే అంటూ ఆరు లోపలికి పరుగులు పెడుతూ వస్తూ ఉంటుంది. మనోహరి అక్కడ ఆరు ఫోటో ఉన్న గదికి బయట నల్లదారం కట్టేసి బయటికి వస్తుంది. ఇప్పుడు నేను లోపలికి వెళ్ళి ఆ ఆత్మని బంధించి తీసుకొస్తాను అని చంబ లోపలికి వెళ్తూ ఉంటే, వెళ్ళు చంబా వెళ్ళు, త్వరగా బంధించి తీసుకురా అని రణవీర్ మనోహరి బయట వెయిట్ చేస్తూ ఉంటారు. ఆరు ముందుగా మెట్ల కింద దాక్కుని ఉంటుంది. చంబ హాల్ అంతా చూసేసి ఇక్కడ లేదే అని అనుకుని మళ్ళీ పైకి వెళ్తూ ఉంటుంది. అలా ఆరు ఇంకొక గదికి ఇంకో గదికి దాక్కుంటూ వెళ్తూ ఉంటుంది. నేను నా ఫోటో ఉన్న గదిలోకి వెళ్ళి దాక్కుంటాను అని అనుకుంటూ ఆరు తన ఫోటో ఉన్న గది దగ్గరికి వెళ్ళి లోపలికి వెళ్ళలేకపోతూ ఉంటుంది. చూస్తే అక్కడ మనోహరి నల్లదారం కట్టే ఉంటుంది. ఇంకా దానివల్ల ఆ గదిలోకి వెళ్ళలేకపోతూ ఉంటుంది. అంటే మనోహరి కట్టడం వల్లే నేను వెళ్ళలేకపోతున్నానా, ఇప్పుడు ఏం చేయాలి అని ఆరు మళ్ళీ బయటికి పరుగులు పెడుతూ వచ్చి ఒక కారు పక్కన దాక్కుని ఉంటుంది. ఆత్మ నువ్వు నా నుంచి తప్పించుకు తిరుగుతున్నావు కదా అని చంబ బయటికి వస్తూ ఉంటుంది. ఏంటి చంబ, ఆత్మని బంధించి తీసుకొచ్చావా అని రణవీర్ మనోహరి అడుగుతూ ఉంటే, లేదు ఆత్మని ఇంకా బంధించలేదు, ఎప్పుడు నేను బంధిస్తాను కదా అని చంబ గార్డెన్లో కూర్చొని మంత్రాలు చదువుతూ ఉంటుంది. చూడు బాలిక, నువ్వు ఏంటి ఇలా చేస్తున్నావు, ఆ చంబ చూడు ఇప్పుడు నిన్ను బంధించేస్తుంది అని గుప్తా గారు ఆరుని మరింత కంగారు పెడుతూ ఉంటారు. యమధర్మరాజా అని గుప్తా గారు పిలవడంతో యమధర్మరాజు ఆకాశంలో ప్రత్యక్షమవుతాడు. ఈ బాలికని ఆ దుష్టశక్తి బంధించేస్తోంది ప్రభు, ఏదో ఒకటి చేసి నేను ఈ బాలికని కాపాడుతాను అని అడుగుతూ ఉంటే, ఎవరి కర్మ ఫలితం వాళ్ళు అనుభవించాల్సిందే గుప్తా, ఇప్పుడు ఆ బాలిక నీతో పాటు యమపురికి వస్తే తీసుకొని రమ్ము, లేకపోతే చంబా చేతిలో బందీ కావాల్సిందే అని యమధర్మరాజు చెప్పి మాయమైపోతాడు. ఇక వెంటనే చంబ ఆత్మ ఆవాహయామి, నన్ను చాలా ముప్పతిప్పలు పెట్టావు కదా అని మంత్రాలు చదువుతూ ఉండడంతో ఒక వెలుగు ఒక సర్కిల్లో నిర్బంధన రేఖ వస్తూ ఉంటుంది. ఎప్పుడైతే చంబ ఆత్మ ఆవాహయామి అని అంటూ ఉంటుందో ఆరు ఆత్మ ఆ వృత్తాకార వెలుగులో బందీ అయిపోతుంది.
నేను ఆత్మని బంధించేశాను అని చంబా చెప్పడంతో, అవునా, నువ్వు నిజం చెప్తున్నావా అని మనోహరి రణవీర్ చాలా సంతోషపడుతూ ఉంటారు. చూడు, నేను దీనిని మరిగుజ్జు రూపంలోకి మార్చుకొని తర్వాత బంధించేస్తాను, అప్పుడు నువ్వు ఆ పిల్లని కిడ్నాప్ చేసి తీసుకువెళ్ళొచ్చు రణవీర్ అని చంబా చెప్పడంతో, అవునా, మేము కూడా చూడొచ్చా అని మనోహరి చాలా సంతోషపడుతూ అడుగుతూ ఉంటుంది. చూడొచ్చు అంటూ ఆత్మ సూక్ష్మరూపి అని చంబా చెప్పగానే ఆరు మరుగుజ్జుగా మారిపోతుంది. ఇదంతా చూస్తున్న మిస్టర్ గుప్తా చాలా బాధపడుతూ ఉంటే ఆరు మరింత కంగారు పడిపోతూ ఏడుస్తూ ఉంటుంది. మను, నన్ను వదిలేయమని చెప్పు మను, చెప్పు మను అని ఆరు వేడుకుంటూ ఉంటుంది. మనోహరి, నీ స్నేహితురాలు నన్ను వదిలేయమని నిన్ను వేడుకుంటోంది అని చెప్పడంతో, లేదు, త్వరగా దాన్ని బంధించి తీసుకువెళ్ళిపో అని మనోహరి చెప్తూ ఉంటుంది. మనోహరి మాటలు విని ఆరు మరింత బాధపడుతూ ఉంటుంది. అప్పుడే ఆరు మరుగుజ్జుగా మారిపోవడంతో మనోహరి రణవీర్ కూడా చూడగలుగుతూ ఉంటారు. ఇంకా ఇంకా పైశాచికంగా సంతోషపడుతూ నవ్వుకుంటూ ఉంటారు. త్వరగా నువ్వు సూక్ష్మ రూపంలోకి మార్చేశావు కదా, ఇక బంధించేసేయ్ అని మనోహరి రణవీర్ చెప్తూ ఉంటే చంబ మంత్రాలు చదువుతూ ఉంటుంది. అన్న త్వరగా పోనివ్వండన్నా అని బాగి ఆటోలో బయలుదేరి వస్తూ ఉంటే అమర్ కూడా కారులో బయలుదేరి వస్తూ ఉంటాడు. అప్పుడే చిత్ర దగ్గర నుండి మాటిమాటికి ఫోన్ వస్తూ ఉంటుంది. మనోహరి కట్ చేస్తూ ఉంటుంది. మనోహరి పక్కకు వెళ్ళి మాట్లాడు అని రణవీర్ చెప్తూ ఉంటాడు. చంబా కూడా కోపంగా చూడడంతో మనోహరి పక్కకు వెళ్ళి, ఏయ్ ఎందుకు మాటిమాటికి కాల్ చేస్తున్నావు అని మనోహరి అడుగుతూ ఉంటుంది. బాగి ఇంటికి వచ్చేస్తుంది, నేనే టంగ్ స్లిప్ అయ్యి నువ్వే బాగీని మాల్కి పంపించేశావని చెప్పేశాను అని చెప్పడంతో, నీకు బుద్ధుందా, నువ్వు కావాలనే బాగీని ఇంటికి పంపిస్తున్నావు కదా అని మనోహరి అరుస్తూ ఉంటే, చూడు మనోహరి, కావాలనే పంపించేదాన్నైతే అసలు నేను బాగీని మాల్కే తీసుకొచ్చేండేదాన్ని కాదు, నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు అని చిత్ర అంటూ ఉంటుంది. ఏ నేను పెళ్లి చేయడం వల్లే నువ్వు ఈ ఇంటి కోడలిగా ఉన్నావు, అది గుర్తుపెట్టుకో అని మనోహరి అంటూ ఉంటుంది. అయినా ఇప్పుడు నేను ఆ ఇంటి కోడల్ని, నువ్వు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాలి అని చిత్ర వార్నింగ్ ఇస్తూ ఉంటే, ఆరు బందీ అయిపోయిన తర్వాత నెక్స్ట్ నువ్వేనే నా టార్గెట్ అని మనోహరి మనసులో అనుకుంటూ ఉంటుంది. అప్పుడే చంభ శూల అని పిలవడంతో ఒక చిలక వస్తుంది. ఇప్పుడు మరుగుజ్జుగా మారిన ఈ ఆత్మని చిలకలో బంధిస్తాను అని చూపిస్తూ ఉంటుంది. మరి ఆలోపే అమర్ బాగి ఎవరైనా వచ్చి ఆరుని కాపాడతారా? ఏం జరగబోతుంది వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thank you for watching. ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.